హాయ్, అందరికీ నమస్కారం. Welcome to TRIIROUTE. నేను మీ రాజు దేవరకొండ. నేను ఇప్పుడు ఎక్కడున్నానంటే, నా బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది చూడండి, నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది ఇది. ఇక్కడ మన అర్మేనియా దేశంలోని మనకి ఎలాంటి ఫంక్షన్ జరిగినా, అంటే మీన్స్ ఒక కళావేదిక అనమాట ఇది. అంటే మనకి హైదరాబాద్లో రవీంద్ర భారతి ఎలాగో, మనకి విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రం ఎలాగో, అలానే ఇది కూడా ఇక్కడ మన ఈ దేశంలో ఇది కూడా ఈ కళావేదిక ఈవెంట్స్ ఆర్గనైజేషన్ చేసేదన్నమాట. అఫీషియల్గా అన్నీ కూడా ఇక్కడ ఈవెంట్స్ అన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. So coming to the point about Armenia. Armenia గురించి నేను పర్టికులర్గా ఇప్పుడు లాస్ట్ టైం నేను మీకు కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. సో ఇప్పుడు మనం కొన్ని పాయింట్ని మనం డిస్కస్ చేసుకుందాం. కొన్ని పాయింట్స్ మనం డిస్కస్ చేసుకుందాం. అవేంటంటే, అర్మేనియాకి ఫైల్ చేసుకునే ప్రతి ఒక్క క్లయింట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, క్లయింట్స్ ఎవరైనా సరే అర్మేనియాకి ఫైల్ చేసుకునే ముందు మీరు ఒకసారి అన్నీ కూడా వెరిఫై చేసుకోండి. ఏమేమి వెరిఫై చేసుకోవాలంటే, సపోజ్ ఒక కంట్రీకి మనం ఫైల్ చేసుకుంటున్నామంటే అది మీరు టూరిజం ద్వారా వస్తున్నారా, వర్క్ పర్మిట్ ద్వారా వస్తున్నారా అనేది మీకు ఫస్ట్ క్లారిటీ రావాలి. ఓకే, ఈ అర్మేనియాకి అయితే కనుక మనకి వర్క్ పర్మిట్ అంటే డి వీసా పరంగా ఇంకంత ఫుల్ ఫ్లెడ్జ్గా మనకి ఇంకా స్టార్ట్ కాలేదు. ఓకే, ఈ అర్మేనియా కంట్రీకి మోస్ట్ ఆఫ్ the 99% file చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా టూరిస్ట్ వీసా మీద మాత్రమే వస్తారు. అంటే 21 డేస్ వీసా మీద వస్తారు, లేదా ఐదర్ బిజినెస్ వీసా మీద, V7 visa మీద వస్తారు. ఓకే, అయితే ఈ టూరిస్ట్ వీసా మీద వచ్చి, విజిట్ మీద వచ్చి, ఏంటి ఆ టూరిస్ట్ మీద వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక ఏంటి, మైగ్రేషన్ డిపార్ట్మెంట్లో మనకి సోషల్ సెక్యూరిటీ కార్డ్ అనేది ఒక కార్డ్ని బేస్ చేసుకొని ఆ తర్వాత వర్క్లో ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏజెంట్స్ ఏం చేస్తారంటే, లోకల్లో ఉన్నటువంటి జాబ్ ప్లేస్మెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం కానివ్వండి, వెండర్స్ దగ్గరికి వెళ్ళడం కానివ్వండి, వాళ్ళకున్న పరిపక్వతను బట్టి, వాళ్ళకున్న నెట్వర్క్ను బట్టి సోషల్ కార్డ్ చేయించిన తర్వాత వెంటనే బిట్వీన్ 1 వీక్ టు 10 డేస్ డ్యూరేషన్లో వాళ్ళని పనిలో పెట్టించడం జరుగుతుంది. ఓకే, ఇదంతా కూడా మీకు ఓపెన్గా చెప్తున్నాను, లీగల్ ప్రాసెస్. ఓకే, ఇది ఎస్ మీరు ఉన్నది నిజమే, ఇది legal stay, illegal process, legal process కాదు, illegal process, illegal staying. Okay, కానీ పిన్ పాయింట్ ఏంటంటే మీకు లీగల్ ఇల్లీగల్గా ఉన్నా కానీ సరే, సోషల్ సెక్యూరిటీ మీద మీరు వర్క్ చేస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ గవర్నెన్స్ కానీ పోలీసుల దగ్గర నుంచి కానీ మీకు ఎలాంటి ప్రాబ్లమాటిక్ అనేది ఇక్కడ క్రియేట్ చేయరు. అంటే మీ వీసా ఉన్నంతకాలం, మీ వీసా ఓవర్ స్టేయింగ్ ఉన్నా కానీ, మీరు కంటిన్యూస్గా పనిచేసుకుంటున్నా కానీ ఇక్కడ సంబంధించి పోలీసులు కానీ ఎవరో కూడా మిమ్మల్ని ఏమి కూడా మిమ్మల్ని అంతా ఒత్తిడికి గురి చేయరు. అదే మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు జీసీసీ కంట్రీలో మీరు ఒక వీసా విజిట్ వీసా తీసుకొని జీసీసీ కంట్రీకి మీరు వెళ్ళుంటే కనుక కంట్రీకి వెళ్ళినప్పుడు, అయితే దుబాయ్ కావచ్చు, ఖత్తర్, సౌదీ ఏదైనా కావచ్చు, ఒక కంట్రీకి వెళ్ళినప్పుడు వీసా డ్యూరేషన్ అయిపోయిన తర్వాత మీరు ఇమ్మీడియట్గా అక్కడ నుంచి కంట్రీ వదిలేసి వెళ్ళిపోవాలి ఉంటుంది. ఓకే, కంట్రీ వదిలేసి మీరు వెళ్ళిపోవాలి ఉంటుంది. లేదంటే కనుక మీరు పోలీస్ క్యాచ్ చేసి మిమ్మల్ని ప్రిజన్స్లో వేయడం జరుగుతుంది. ఓకే, కమింగ్ టు here, ఇక్కడ మనకు అర్మేనియాలో ఏం జరుగుతుంది, మీకు అలాంటి మీకు పోలీసులు పట్టుకోవడం, మిమ్మల్ని ప్రిజన్స్ వేయడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇలాంటి ఏమి కూడా ఇక్కడ జరగదు. So it's a freedom country, చాలా ఫ్లెక్సిబిలిటీ ఇస్తారు మీ ఇక్కడ. ఓకే, అదైపోయింది. పాయింట్ నెంబర్ 2, ఇప్పుడు ఈ కంట్రీకి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈవెన్ ఎక్కడ మ్యాక్సిమం నాకు ఏమేమి మెసేజ్లు పిన్ చేస్తున్నారంటే ఏంటి, ఈ కంట్రీకి వస్తున్నామన్నా అక్కడ ఎంత అవుతుంది, ఖర్చు ఎంత అవుతుంది, అసలుకి ఏంటి, అంత కట్టాము మేము, ఇంత కట్టాము, అక్కడ ఏమీ లేదు, అక్కడ జాబ్స్ లేవు, ఏమీ లేవు అని చెప్పేసి నాకు మెసేజ్లు చేస్తున్నారు. బిఫోర్ that message చేసే ముందు, ఒక కంట్రీ మీద నెగిటివ్గా మెసేజ్ చేసే ముందు మీరు గమనించాలి. ఓకే, ఏం గమనించాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫైల్ చేసుకున్నప్పుడే అది మీ ఏజెంట్ కావచ్చు, మీ కన్సల్టెన్సీ కావచ్చు, ఓకే, వాళ్ళ దగ్గర నుంచి ఈ కంట్రీకి సంబంధించి ప్రాపర్ గైడెన్స్ మీరు తీసుకోండి. అంటే అబౌట్ శాలరీ కావచ్చు, అబౌట్ ప్రాసెస్ కావచ్చు, అబౌట్ శాలరీ వేజెస్ కావచ్చు, అది ఎంత వస్తున్నాయి ఏంటనేది మీరు క్లుప్తంగా వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ మీరు తీసుకోవచ్చు. అసలుకి నవ్వే డేస్ వాళ్ళని అడగకపోయినా సరే మీరు nowadays social media platforms చాలా ఉన్నాయి. ఓకే, ఒక ఇన్ఫర్మేషన్ కావాలంటే మనం ఎక్కడైనా సెర్చ్ చేసుకుని ఆ ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవచ్చు. ఓకే, అంత క్యాలిబర్ ఉన్న క్యాండిడేట్లు ఇప్పుడు అందరూ కూడా. మీకు క్వశ్చన్ చెప్తా చూడండి. సో ఇప్పుడు నవ్వే డేస్ ఏంటంటే మీకు ఎలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అయినా సరే ఒక కంట్రీ గురించి, ఆ కంట్రీ తాలూకా ప్రాసెస్ గురించి ప్రతిదీ కూడా అన్ని వెబ్సైట్లో కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మనకు అంత ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో ఇలా దొరుకుతున్నప్పుడు ఏంటంటే మీరు మ్యాక్సిమం బిఫోర్ ఫైలింగ్ అప్పుడే ఆ కంట్రీ గురించి పూర్తిగా అనలైజ్ చేసిన తర్వాత ఫైల్ చేసుకోండి. ఎందుకంటే నేను అంత పే చేసాము, ఇంత పే చేసాము, ఓకే మాకు అంత శాలరీ చెప్పారు, ఇంత శాలరీ చెప్పారు కాదు. నేను ఒక విషయం చెప్తా చూడండి, సర్వీస్ ఛార్జ్ అనేది పర్సన్ టు పర్సన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సపోజ్ ఇప్పుడు ఫ్రీలాన్సర్ ఒక సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాడు, ఫ్రీలాన్సర్ అలా తీసుకుంటాడు, కన్సల్టెన్సీ పెట్టుకున్నాడు అలా తీసుకుంటాడు. ఎందుకు ఫ్రీలాన్సర్ అలా తీసుకుంటాడు? ఫ్రీలాన్స్ తక్కువ తీసుకోవడం వల్ల రీజన్ ఏంటంటే అతనికి ఒక కన్సల్టెన్సీ ఒక ల్యాండ్ మార్క్ అనేది అతనికి ఉండదు కాబట్టి అతని విషయం, అతని ఇష్టం, అది ఎలా ఎంతైనా తీసుకుంటాడు. కానీ కన్సల్టెన్సీ రన్ చేసే వాళ్ళ నుంచి మీరు ఫైల్ ప్రాసెస్ చేసుకున్నప్పుడు మాత్రం ఓపెన్గా చెప్తున్నాను, వాళ్ళకి వీళ్ళకి ఖచ్చితంగా ప్రైస్ అనేది కంపారిజన్ వస్తుంది. ఓకే, ఖచ్చితంగా కంపారిజన్ ఉంటుంది. దాన్ని మీరు బేస్ చేసుకొని మా దగ్గర అంత తీసుకున్నారు ఇంత తీసుకున్నారు కరెక్ట్ కాదు. అమౌంట్ అనేది పర్సన్ ఏజెంట్ని బట్టి ఉంటుంది. అలానే మీకు శాలరీస్ కూడా ఏజెంట్ మనకి సెర్చ్ చేసినటువంటి పనుల మీద డిపెండ్ అయ్యి ఉండి శాలరీస్ అనేవి ఉంటాయి.
మీకు ఓపెన్గా చెప్తున్నాను, ఈ కంట్రీలో వేజెస్ అనేవి, ఓకే, ఇప్పుడు మీరు అనుకోవచ్చు నేను 2 లక్షలు పే చేశాను, 3 లక్షలు పే చేశాను, 4 లక్షలు పే చేశాను, నాకు లక్షల్లో జీతాలు చెప్పారు, 70,000 వస్తాయి, 80,000 వస్తాయి, 90,000 వస్తాయి, 1,00,000 రూపాయలు వస్తాయి. ఇది కాదు. అంటే నువ్వు కట్టిన డబ్బుకి అక్కడ శాలరీ ఇస్తాడని నువ్వు అనుకోవద్దు. It's a wrong estimation. Okay, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని లక్షలు కట్టినా సరే ఇక్కడ ఏదైతే దొరుకుతుందో అదే నీకు దొరుకుతుంది, కానీ నీకు అంతకు మించి దొరకదు. ఓకే, గుర్తుపెట్టుకోండి. And coming to the second third point, మీకు వేజెస్ అనేవి ఎప్పుడు ఇక్కడ ఎలా ఉంటాయంటే మీకు మ్యాక్సిమం ఐఎన్ఆర్ కన్స్ట్రక్షన్ కేటగిరీలో కావచ్చు, హార్డ్ వర్క్ కేటగిరీలో అంటే కన్స్ట్రక్షన్లో కావచ్చు, ఇంకా అదర్ కేటగిరీలో ఓన్లీ మీకు కష్టం అంటే 9,000 గ్రామ్స్కి అబోవ్ 9,000, 10,000, 11,000 ఇన్ని గ్రామ్స్ పర్ డే వస్తుందంటే కనుక మీకు ఇది ఇచ్చే హార్డ్ వర్క్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కన్స్ట్రక్షన్ కేటగిరీలో, డెలివరీ కేటగిరీలో, పర్టికులర్గా కన్స్ట్రక్షన్ డెలివరీ కేటగిరీలో మాత్రమే మీరు 60,000 నుంచి 70,000 ఎక్స్పెక్ట్ చేయొచ్చు. స్టార్టింగ్ 60,000 నుంచి 70,000 ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. మిగతా అదర్ ఫ్యాక్టరీ వర్క్స్ మాత్రం ఓపెన్గా చెప్తున్నాను, అదర్ ఫ్యాక్టరీ వర్క్స్ మాత్రం మీకు 45, 50 depend on employer, okay, ఫ్యాక్టరీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడైతే మ్యాక్సిమం వేర్ హౌస్ అసిస్టెంట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. మోస్ట్ ఆఫ్ దన్ని కూడా ఫ్యాక్టరీ జాబ్లే దొరుకుతాయి. Okay, coming fourth point. So ఇవన్నీ బేస్ చేసుకొని ఏంటి, ఇవన్నీ బేస్ చేసుకొని ఒక కంట్రీ మీద నెగిటివ్ ప్రచారం అనేది చేయమాకండి. ఎందుకంటే మీరు పూర్తిగా అనలైజ్ చేసిన తర్వాత మాత్రమే ఫైల్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక కంట్రీని అక్కడ ఏమి లేదు, ఆ కంట్రీ వరస్ట్, అక్కడ ఏమీ లేదు, ఈ మాటలు మనం నిందించకూడదు. ఎందుకంటే ఒక దేశాన్ని మనం ఆ కంట్రీలో ఏమీ లేదు అంటున్నామంటే అర్థం ఏంటో తెలుసా? ఆ దేశం మీద మనం అపనింద వేస్తున్నాం. ఎస్, ఇది నా దృష్టిలో అయితే కనుక ఇది కరెక్ట్ కాదు. ఓకే, ఆ దేశం వేస్ట్, వరస్ట్, అక్కడ ఏమీ లేదు, ఇలా ఈ జోనర్లో మనం ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు ఏది కూడా మనం మాట్లాడొద్దు. ఏదైనా ఉంటే కనుక ఏంటి, మనం ఫైల్ చేసుకునే ముందు ఏజెంట్ని కానీ అక్కడన్నా కన్సల్టెన్సీని కానీ ఏంది క్లుప్తంగా, వివరంగా, పరిపూర్ణంగా ఈ కంట్రీ గురించి తెలుసుకున్న తర్వాత ఫైల్ చేసుకోండి. ఓకే, ఎందుకంటే అక్కడ మనం ఈ కంట్రీ మీద ఏదైతే ఒక వర్డ్ మనం యూజ్ చేసి అక్కడ ఏమీ లేదంటామో ఇదంతా కూడా దేని మీద ఎఫెక్ట్ పడుతుంది అంటే ఈ కంట్రీ తాలూకు టూరిజం ఉంటుంది చూసారా, ఈ కంట్రీ తాలూకు రియల్ టూరిజం మీద ఎఫెక్ట్ పడుతుంది. అలా మనం చేయొద్దు కదా. ఎందుకంటే ఈ కంట్రీలో మన ఇండియన్స్ అన్అఫీషియల్గా 100 మందికి 90 మంది ఉన్నారు ఇక్కడ అన్అఫీషియల్గా. ఓకే, వీళ్ళంత స్వేచ్ఛని, అంత ఫ్లెక్సిబిలిటీని, అంత ప్రయారిటీని మనకి ఇస్తున్నప్పుడు మనం ఎలాగ పుచ్చుకుని ఇలా అంటాం? కరెక్ట్ కాదు ఇది. సో ఒకవేళ మీరు లీగల్గా స్టే చేయాలనుకుంటే కనుక వచ్చేటప్పుడే ఏంటి ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది మీ మీ ఏజెంట్స్ దగ్గర, మీ మీ కన్సల్టెన్సీస్ దగ్గర త్రూ అప్రోచ్ అయ్యి దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది తీసుకోండి. ఓకే, మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కావాలంటే కనుక ఏంటి నాకు మెసేజ్ చేయండి. నేను తప్పకుండా దీనికన్నా ఇంకా క్లుప్తంగా పర్సనల్గా నేను నీకు కాల్ చేసి మాట్లాడతాను. Thank you so much guys.